అందరికీ నమస్కారం వాగ్దేవి సరస్వతి ఛానల్ చందమామ కథలకి స్వాగతం నేను విశాలక్ష్మి సిష్ట ఈరోజు మనం మాలిష్ చేసేవాడు ఈ కథని గురించి తెలుసుకుందాం ప్రచండ దేశాన్ని ఏలే ప్రభంజన మహారాజు సైన్యాధిపతి హఠాత్తుగా మరణించాడు ఆ పదవికి కొత్తవాణ్ణి నియమించాలి అందుకు యోగ్యులైన వాళ్ళు నలుగురున్నారు అందులో ఒక ఎలా ఎన్నిక చేయాలో రాజుకు పాలుపోలేదు రాజుగారి మంగలి ఉదయం పూట వచ్చి రాజుగారి శరీరానికి నూనె పట్టించి మర్దన చేసి స్నానం చేయించేవాడు వాడికి రాజుగారు అప్పుడప్పుడు తన సమస్యలను గురించి చెప్పేవాడు ఈసారి రాజు మంగలికి తన సమస్య గురించి చెప్పాడు అంతా విని మంగలి సైన్యాధిపతికి ఉత్త శక్తి సామర్థ్యాలు ఉంటే చాలదు వల్లమాలిన రాజభక్తి ఉండాలి దేవుడికి సేవ చెయ్యడానికి ఎలా సిగ్గుపడడో రాజును సేవించడానికి కూడా అలాగే సిగ్గుపడరాదు అన్నాడు ఇది ఎలా తెలుసుకోవాలి అన్నాడు రాజు మంగలి ఉపాయం చెప్పాడు రాజు సైన్యాధిపతి పదవి కోసం ఎదురు చూస్తూ ఉన్న నలుగురికి కబురు పంపాడు నలుగురు రాగానే రాజు మీకు ఒక పరీక్ష పెట్టే ఉద్దేశంతో పిలిపించాను కానీ నాకు ఒళ్ళు పట్టే మంగలికి తేలు కుట్టిందట వాడు రాలేదు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నది ఇప్పటికి వెళ్ళండి అన్నాడు నలుగురు వెళ్ళిపోవడానికి బయలుదేరారు అయితే వారిలో ఒకడు తిరిగి వచ్చి రానంత మాత్రాన తమరు బాధపడాలా దైవ సమానులైన మీకు సేవ చెయ్యడమే కదా మా ధర్మం అంటూ రాజు వారిస్తున్నా వినిపించుకోకుండా రాజుకు నూనె పట్టించి ఒళ్ళు మర్దన చేశాడు వాడికి సైన్యాధిపతి పదవి లభించింది వాడి పేరు సూరవర్మ ఆ తరువాత కొంతకాలానికి మంత్రి పదవి ఖాళీ అయింది శూరవర్మ తన మిత్రుడైన మహమతికి ఆ ఉద్యోగం సంపాదించే కబురు చెప్పాడు మహామతి ఉదయమే వచ్చి రాజుగారికి మాలిష్ చేసి మంత్రి పదవి సంపాదించాడు అది మొదలు ముఖ్యమైన పదవులు ఖాళీ అయినప్పుడల్లా రాజు తనకు చక్కగా మాలిష్ చేసిన వారికే ఆ పదవులు ఇస్తూ వచ్చాడు అయితే కొన్ని కొన్ని ఉద్యోగాలకు పోటీలు పరీక్షలు అవసరం లేదు ఆస్థాన పురోహితుడి పదవి ఖాళీ అయితే పాత పురోహితుడి కొడుకు తప్ప ఆ ఖాళీ భర్తీ చెయ్యడానికి మొరొకడు లేడు తనకు మాలిష్ చెయ్యని వారికి ఇలా ఉద్యోగాలు ఇయ్యవలసిన వచ్చిన రాజుకు బాధ కలిగి తన క్రింద ఉద్యోగం చేసే ప్రతివాడు మొదటి రోజు తనకు మాలిష్ చేసి తీరాలన్న నియమం పెట్టాడు అటు తర్వాత రాజుగారికి ఏదో చర్మ వ్యాధి పట్టుకున్నది రాజవైద్యులు తమరు అడ్డమైన వారందరి చేత మాలిష్ చేయించుకున్నారు ఎవడికో ఈ చర్మవ్యాధి ఉండి తమకు వాడి నుండి సంక్రమించింది దీనికి చికిత్స చెయ్యగలం కానీ తమరు ఎవరు పడితే వాళ్ల చేత ఒళ్ళు పట్టించుకోవడం మానాలి అన్నాడు రాజు రోగం నయమైంది మాలిష్ శాసనం రద్దయింది రాజు ఈ సంగతి మంగలితో చెప్పాడు మంగలి నవ్వి రాజ భక్తి పరీక్షించడానికి మాలిష్ ఒకటే మార్గం కాదు మీరు అకారణంగా తిట్టినప్పటికీ నవ్వుతూ సహించి క్షమాపణ చెప్పుకునేవాడు రాజభక్తి కలవాడే అన్నాడు ఈ కొత్త సూత్రం మీద రాజు తన కొలువులో ఖాళీలు భర్తీ చేస్తూ వచ్చాడు మాలిష్ పద్ధతి పోయినా అది నుడి కారంలో అలాగే ఉండిపోయింది ఎవడన్నా అర్హత లేనివాడు ఉద్యోగం సంపాదించే వాడు ఎవరికో మాలిష్ చేసి ఉంటాడు అని ఇప్పటికీ అంటూ ఉంటారు అందరూ అంతే కదా